ఆ!
మిగతా వాళ్ళందరూ ఎక్కడెక్కడ నుండో వచ్చి లక్షల కోట్లు పెట్టుబడి పెట్టడం నిజంగా చాలా
ఆ! ఆ! చెప్పండి. చెప్పండి సార్.
గర్వించదగ్గ విషయం అండి. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు పెట్టుబడులు ఇన్ని, ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు అంతే నా గురు శిష్యులు కదా.
ఆ! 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 ఆ!
సో ఖచ్చితంగా మన రేవంత్ రెడ్డి గారు యొక్క లీడర్షిప్లో తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాదు వరల్డ్ ఫేమస్ సిటీస్ అయినటువంటి ఒక న్యూయార్క్ కావచ్చు, ఒక లండన్ కావచ్చు, ఒక సిడ్నీ కావచ్చు, ఒక దుబాయ్ కావచ్చు, ఒక సింగపూర్ కావచ్చు, ఒక ఫ్రాన్స్ కావచ్చు, వీటికి పోటీగా అయితే మాత్రం తీసుకెళ్లే గట్టి వ్యక్తి ఎవరంటే రేవంత్ రెడ్డి గారు.
హ్మ్.
అన్ని రంగాల్ని కూడా
కొంతమంది ట్రోల్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని పరిపాలన బాలేదని. వాళ్ళకేం చెప్తారు?
పరిపాలన బాగోపోతే ఇప్పుడు 2 సార్లు బై ఎలక్షన్స్ వచ్చాయి, మీకు తెలుసు.
ఆ!
అక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్ వచ్చింది, అక్కడ కూడా కాంగ్రెస్ గవర్నమెంటే గెలిచింది.
ఆ!
మన జూబ్లీహిల్స్లో అయితే 25,000 ఓట్ల మెజార్టీ, రికార్డు మెజార్టీ.
ఆ!
ఓటింగ్ తక్కువ ఉన్నా కానీ అంత మెజార్టీ వచ్చింది.
ఆ!
అంటే ఏంటి, ఆయన పరిపాలన బాగుందనే కదా, ప్రజలు ఓటేసినట్టే కదా. ఇంక ఇంతకన్నా ఏం కావాలి నిదర్శనం? పథకాలు అంటారా, ఆయన సీఎం అయ్యి 2 సంవత్సరాలు అయింది. నెమ్మది నెమ్మదిగా అన్ని పథకాలు కూడా ఆయన కంప్లీట్ చేస్తారు. వెయిట్ అండ్ సీ, టైం ఇవ్వాలి కదా ఆయన కూడాను. అది నేను చెప్పేది.
Thank you sir. Sir.
బాగానే వచ్చిందా?